నమస్తే, welcome to NHTV and Nationalist Hub. నేను రఘునందన్. అరుణాచల్ ప్రదేశ్లో భారత్కి సంబంధించిన నేతలు ఎవరైనా అడుగు పెడితే చాలు చైనా గగ్గోలు పెడుతుంది. ముఖ్యంగా ప్రధాని మోదీ కూడా ఈ సంవత్సరం మొదటి భాగంలో ఇక్కడ అరుణాచల్ ప్రదేశ్కి వెళ్ళినప్పుడు చైనా దాన్ని కౌంటర్ చేసింది. అరుణాచల్ ప్రదేశ్లో ప్రధాని మోదీ ఎలా అడుగు పెడతారు అంటూ. అయితే అఫ్కోర్స్ ప్రధాని మోదీ అక్కడికి వెళ్ళారు, మాట్లాడారు, ప్రజలను ఉద్దేశించి మాట్లాడడం అంతా జరిగింది. కాకపోతే చైనా మాత్రం ఒప్పుకునే పరిస్థితిలో లేదు. ఎందుకు అంటే అరుణాచల్ ప్రదేశ్ అనే ప్రాంతం తమదిగా చైనా చెప్పుకుంటూ వస్తోంది. నిజానికి మనం చిన్నప్పటి నుంచి చూస్తున్నాం అరుణాచల్ ప్రదేశ్ అంటే మన దేశంలోని భూభాగంగానే మనం భావిస్తున్నాం. కానీ అటువైపు చైనా కూడా ఇదే పని చేస్తోంది. అయితే ఇక్కడ మరొక విషయం ఏంటంటే మౌంటైనీర్స్ కొంతమంది ఆ భాగంలో అంటే ఆ ప్రాంతంలో ఉన్న ఒక కొండ శిఖరాన్ని చేరుకుని మొత్తానికి అది అధిరోహించి అక్కడ దలైలామా పేరు పెట్టారు ఆ శిఖరానికి. ఇక్కడొచ్చింది మళ్ళీ చైనాకు మరొక ఇబ్బంది. ఏమిటి అంటే మా ప్రాంతంలోకి మీరు వచ్చి అక్కడ మౌంటైన్ ఎక్కి ఆ శిఖరానికి మీరు దలైలామా పేరు ఎట్లా పెడతారు, ఇది ఇల్లీగల్, ఇది వాయిడ్, ఇది నల్ అంటూ కూడా కౌంటర్ చేసే ప్రయత్నం చైనా చేస్తోంది. నిజానికి మనం గాల్వాన్ ఘాటీ సంఘటన మనకు తెలిసిందే, 2020లో జరిగిన సంఘటన. ఆ తర్వాత కూడా ఎలా అటు భారత్ కానీ చైనా కానీ పూర్తిగా ముందుకొచ్చిన పరిస్థితి. అయితే ఈ విషయంలో ఎస్ జయశంకర్ కూడా, external affairs minister S Jaishankar కూడా వ్యాఖ్యలు చేయడం జరిగింది. కొంత చైనా అండ్ భారత్ ఈ విషయంలో శాంతిస్తోంది. 75% ఈ ఎంగేజ్మెంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మళ్ళీ డిసెంగేజ్మెంట్స్, అంటే ఎక్కడికక్కడ ట్రూప్స్ వెనక్కి వెళ్ళిపోతున్నాయి. ఒక 75% అయింది, ఇంకొక 25% ఉంది, అది కూడా అయిపోతుంది అన్నట్టుగా ఎస్ జయశంకర్ 2-3 రోజుల క్రితమే ఆయన చెప్పారు. ఈలోపు చైనా కూడా కొంత దీని మీద ఎస్ మేము కూడా క్లారిటీగానే ఉన్నాం, ఇది నిజమే అన్నట్టుగా చైనా మాట్లాడుతున్న తరుణంలో మళ్ళీ ఈ అరుణాచల్ ప్రదేశ్లోని ఈ కొండ ప్రాంతాన్ని శిఖరాన్ని ఎక్కి దలైలామా పేరు పెట్టడం అనేది మళ్ళీ చైనాకు గొంతులో వెలక్కాయబడ్డట్టయింది. సో ఏమిటి చైనా దీనిపై ఎలాంటి రియాక్షన్ ఇస్తోంది, ఈ డిసెంగేజ్మెంట్స్ విషయాన్ని దీనికి ఎలా ముడిపెట్టబోతున్నాం? మరోవైపు అసలు అరుణాచల్ ప్రదేశ్ అనే ప్రాంతంలో నిజానికి చైనా కూడా కొన్ని ఆ ప్రాంతాల్లో కొన్ని పేర్లు కూడా పెట్టేశాయి అండ్ మనం కూడా అదే పని చేస్తున్నాం అక్కడ. సో ఇదంతా ఎటు దారి తీస్తోంది మరి? ఒకవేళ డిసెంగేజ్మెంట్స్ అవుతున్నాయి, 75% అయింది అంటున్న తరుణంలో ఇదేమైనా మళ్ళీ గొడవల్ని క్రియేట్ చేస్తుందా, లేకపోతే ఏం జరుగుతుంది అనేది మనం మాట్లాడదాం. మనతో పాటు పరం గారు ఉన్నారు, మాజీ సైనికాధికారి. పరం గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
యా పరం గారు, సో ఇందాక నేను అన్నట్లుగా ఒక 75% డిసెంగేజ్మెంట్స్ అయిపోయినాయి, ట్రూప్స్ వెనక్కి వెళ్ళిపోయినాయి, ఇంకా 25% ఉంది అని ఒకటి నడుస్తున్న తరుణంలో ఈ దీనికి దలైలామా అని పేరు పెట్టడం, దలైలామా పేరు పెట్టడం అనేది, 6th Dalai Lama పేరు పెట్టడం అనేది, ఇది ఎట్లా అర్థం చేసుకోవాలి ఈ సినేరియోస్ని?
కరెక్టే అండి. సెప్టెంబర్ 25th నాడు ఒక అన్కాంకర్డ్ పీక్, అంటే అన్చార్టెడ్ పీక్ ని కాంకర్ చేసి కొందరు మౌంటైనియర్స్ బేసికలీ వాళ్ళు National Institution of Mountaineers Mountaineering and Adventure Sports నుంచి, Adventure sport Nimas నుంచి వచ్చారు వాళ్ళు.
Yeah, National Institute of Mountaineering and Adventure Sports. Yeah
And they named it as I think Tsangyang Gyatso అని పెట్టారు పేరు. దాని పేరు అది గ్యాట్సో అని పెట్టారు.
yeah, Tsangyang Gyatso.
అది సిక్స్త్ దలైలామా గారి పేరు అది. సో అది సో ఏంటంటే మీరు అన్న పాయింట్ ఏంటంటే కరెక్టే, అది గొంతులో వెలగకాయ పడినట్టు అయింది అంటే అది మనము చేస్తున్నాము, వాళ్ళు చేస్తున్నారు. So that is an independent event అండి. డిసెంగేజ్మెంట్, ఎల్ఏసి డిసెంగేజ్మెంట్ అనేది ఒక డిఫరెంట్ ఈవెంట్ అండ్ ఇది ఒక డిఫరెంట్ ఈవెంట్. ఎట్లా అంటే I draw parallels between both, అంటే I explain both in detail so that మన వ్యూవర్స్ కి కొంచెం తెలుస్తుంది. సో ఏంటంటే ఈ 62 కాన్ఫ్లిక్ట్ అయినప్పుడు టూ ఫ్రంట్స్ లో జరిగింది.
Yeah.
Mainly was on the north eastern front where Arunachal, Assam నుంచి వాళ్ళు వచ్చి అస్సాంలో తేజ్పూర్ దాకా వచ్చి మళ్ళీ రిటర్న్ వెళ్ళడం జరిగింది. అదంతా జరిగింది. మనకి ఓటమి, మనం ఒకటే ఒక ఓటమి చవి చూసాము ఇండిపెండెంట్ india దీనిలో, దానిలో అది 62 వార్ ఒకటి. సో ఆ టైం నుంచి చైనా అరుణాచల్ ప్రదేశ్ మా ప్రదేశము అని క్లెయిమ్ చేసుకుంటుంది. వాళ్ళు ఖాళీ చేసి వెళ్ళిపోయారు. ఎక్కడ దాకా వాళ్ళు ఉన్నారు, బుమ్లా పాస్ దాకా వాళ్ళు ఉన్నారు, అక్కడి నుంచి మన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఖాళీ చేసి వెళ్ళిపోయారు, మన ఫోర్సెస్ ఉన్నాయి. కానీ అరుణాచల్ ప్రదేశ్ మొత్తానికి వాళ్ళు డిస్ప్యూటెడ్ రీజన్, ఇది మా ఏరియా, the culturally అక్కడ పాపులేషన్ మాతో క్లోజ్, మా పద్ధతులు పాటిస్తారు అని they been disputing that. And India ఏమో ఇండిపెండెన్స్ నుంచి అంత ముందు నుంచి అరుణాచల్ మా ఏరియా, సో అది మా ప్రదేశం అని మా india క్లెయిమ్ చేస్తుంది. లైక్ నేను మల్టిపుల్ ప్రోగ్రామ్స్ మీకు ఇదివరకు కూడా చెప్పాను, China is an expansionist country అండి. సో చైనాకి ముందర నుంచే ఉన్న 17 దేశాలు నైబరింగ్ కంట్రీస్ ఉన్నాయి, అందరితోనూ డిస్ప్యూట్ ఉంది. రష్యాతో చాలా క్లోజ్గా ఉంటారు, వాళ్ళతో కూడా డిస్ప్యూట్ ఉంది వాళ్ళకి ఐస్లాండ్స్ లో, సైబీరియన్ ఐస్లాండ్స్ లో. సో ఏంటంటే ఇది కూడా ఒక dispute and China very well knows వాళ్ళకి క్లెయిమ్ లేదు అక్కడ, కానీ వాళ్ళు క్లెయిమ్ చేస్తారు. సో అరుణాచల్లో మనం ఏం చేసినా కూడా వాళ్ళు ప్రొటెస్ట్ చేయడం అనేది వాళ్ళు they made it national policy so that it is consistent with their claim that Arunachal is a part of China. So మా ఇంటర్నల్ ప్రదేశంలో మీరు వచ్చి పేర్లు పెట్టడం ఏంటి, మీరు వచ్చి నేమ్ చేయడం ఏంటని. అందుకని వాళ్ళు మనం ప్రేరేపించే చర్యలుగా వాళ్ళు ఏం చేస్తుంటారు, మధ్య మధ్యలో అరుణాచల్ కొన్ని ప్లేసెస్ పేర్లు వాళ్ళు చైనీస్ దానిలో చేంజ్ చేసుకోవడం చేస్తుంటారు.
అవును.
అలాంటప్పుడు india ప్రొటెస్ట్ లాంచ్ చేస్తుంది. So that is one part అండి, that is one part. The other part is the actual positions. Line of actual control ఏది 1962 వార్ దగ్గర తర్వాత మనం అగ్రీ సీజ్ ఫైర్ లైన్ ఏదైతే అగ్రీ చేసామో అది మనకి అక్సాయ్ చీన్ ఏరియాలో కూడా ఉంది, అలాగే నార్త్ ఈస్టర్న్ సైడ్ లో కూడా ఈ అరుణాచల్ అస్సాం అటువైపు కూడా ఉంది. సో వైలేషన్ ఎక్కడ జరుగుతుంది? వైలేషన్ మీకు ఇక్కడ అక్సాయ్ చీన్ ఏరియాలో జరుగుతుంది. అక్సాయ్ చీన్ ఏరియాలో జరిగినప్పుడు ఈ మొన్న మల్టిపుల్ వైలేషన్స్ ఈ బుమ్లాలో గల్వాన్లో జరిగినా కూడా, దాని తర్వాత వేరే చోట ఇంకో చోట జరిగినా కూడా అవి violations have happened on that side. So current agreement ఏంటంటే what China has also found is వాళ్ళు చాలా సివియర్ గా దెబ్బతిన్నారు. గల్వాన్లో ఏంటంటే వాళ్ళ they not release the actual numbers, but మన వాళ్ళు ఒక 20 మంది, 18 ప్లస్ 2 20, 22 మన వాళ్ళు మృతి చెందితే వాళ్ళ క్యాజువాలిటీస్ ఆల్మోస్ట్ 135 to 138 ఉన్నాయని ఒక ప్రెస్ ఏజెన్సీ ఒకట. సో వాళ్ళది ఎప్పుడు పబ్లిసైజ్ చేయలేదు. So as a part of that disengagement policy మనది 21st core commanders conference అయింది. ఎప్పుడు? ఫిబ్రవరి 2024లో అయింది, if I'm not mistaken.
Yeah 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 yeah
ఫిబ్రవరిలోనో మార్చ్లోనో అయింది అది. ఆ కాన్ఫరెన్స్ లో కూడా వాళ్ళు ఎక్నాలెడ్జ్ చేసింది ఏంటంటే రెండు corps commanders, confrontation corps commanders, అంటే అక్కడ 4 కోర్, అక్కడ 14 కోర్ ఉంది, అండ్ ఇక్కడ మనది 14 కోర్, వాళ్ళది కూడా అలాంటి ఏదో కోర్ ఉంది. ఆ కోర్ కమాండర్స్ అంటే లెఫ్టినెంట్ జనరల్ లెవెల్లో అగ్రీ చేసుకున్న అగ్రిమెంట్ ఏంటంటే ఇద్దరం పీస్ఫుల్ గా ఉండాలంటే లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్ ని మనం రెస్పెక్ట్ చేద్దాము.
yeah yeah
So line of actual control అంటే ఏం చేసామంటే ఒక చోట మ్యాప్ మీద మనము ఒక చోట ఇండియా లైన్ కంట్రోల్ గీసాము, ఒక చోట చైనీస్ లైన్ గీసాము. ఆ మధ్యలో ఉన్న రీజన్ ఏదైతే ఉందో కొన్ని చోట్ల అది 2 కిలోమీటర్స్ వైడ్ ఉంటుంది, కొన్ని చోట్ల 4 kilometers wide, 5 kilometers wide ఉంటుంది, కొన్ని చోట్ల ఇంకా తక్కువ ఉంటుంది. ఆ గ్యాప్ ఏరియా ఏదైతే కామన్ ఏరియాగా ఐడెంటిఫై చేసామో ఆ ఏరియా పెట్రోల్ చేసే రైట్స్ ఇద్దరికి ఉందండి, చైనాకి కూడా ఉంది, ఇండియాకి కూడా ఉంది. బట్ ఆ ఏరియాలో ఎటువంటి అగ్రెసివ్ యాక్షన్ అంటే డిఫెన్సెస్ ఫోర్టిఫై చేయడం కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ బ్రింగింగ్ చేయడం కానీ, లేకపోతే వెపన్స్ తీసుకుని పెట్రోల్ చేయడం కానీ ఎవరికి చేసే హక్కు లేదు.
లేదు. ఓకే.
అది మనం అగ్రి చేసుకున్నాం. ఎవరికి చేసే అది మనం అగ్రి చేసుకున్నాం. Now the only agreement is, Jaishankar గారు అన్న చైనీస్ వైపు నుంచి అన్నా కూడా the only agreement is ఈ ఒప్పందాన్ని మీరు వైలేట్ చేయొద్దు, మీరు వైలేట్ చేయొద్దు, మేము వైలేట్ చేయము. ఈ ఒప్పందాన్ని మనం వైలేట్ చేయకూడదు అంటే ఫస్ట్ ఏం చేయాలి? మీరు కొంచెం లోపలికి వచ్చి కూర్చున్నారు ఆ నోమాన్స్ ల్యాండ్ లో, మేము కూడా కొంచెం లోపలికి వచ్చి కూర్చున్నాము. సో 1962లో సీజ్ ఫైర్ లైన్ ఎక్కడైతే ఉందో అక్కడికి మనం రిటర్న్ వెళ్ళిపోదాము.
Okay.
So that we honour that agreement and further disengagement ఇంకా ఫర్దర్ టాక్స్ ఏమైనా ఉంటే దాని తర్వాత తీసుకుందామని. So that is the agreement. So ఇది పెద్ద బ్రేక్ త్రూ టాక్స్ ఏం కాదు. 62 సీజ్ ఫైర్ లైన్ రిటర్న్ వెళ్ళిపోదామన్న ఒక అగ్రిమెంట్ మాత్రమే. అది ఆనర్ అయింది. I also keep interacting, నా స్టూడెంట్స్ వాళ్ళు కొందరు ఉన్నారు అక్కడ, నేను కూడా ఇంటరాక్ట్ చేస్తుంటాను.
Okay.
That's the right feedback అండి. 75%, 80%, 60% అనేది నేను కరెక్ట్ గా చెప్పలేను, కానీ certainly disengagement is happening and both sides are honouring.
Okay. Okay.
As of now both sides are honouring it అండి.
సో మీరు అన్నట్లు ఇప్పుడు ఇది అంటే 2020కి బిఫోర్ సిచ్యువేషన్స్కా లేకపోతే 62 ఆ సమయానికి తగ్గట్టుగా వెళ్ళడం అంటారా ఇట్లా?
First step is 2020 అండి.
ఓకే.
2020కి ముందర ఉన్న సిచ్యువేషన్ ఫస్ట్ వెళ్ళిపోవాలి, so that there are no more escalations. So అది they are trying to achieve that. Okay, దాని తర్వాత 62 పొజిషన్ కు వెళ్ళాలా లేదా అనేది ఫర్దర్ టాక్స్ ఉంటాయి.
ఓకే. సో ఇప్పుడు 22వ ఈ కమాండర్ మీటింగ్ కూడా అవ్వాలి అనేది ఒకటి వినిపిస్తోంది.
కరెక్ట్.
సో ఇదొక Yeah
కరెక్ట్. అది ఇయర్లీ 2 టైమ్స్ అవుతుందండి. yearly 2 times general గా షెడ్యూల్ చేస్తారు. సమ్ టైమ్స్ అది కోర్ కమాండర్ లెవెల్లో అవుతుంది, సమ్ టైమ్స్ అది అక్కడే ఉన్న బ్రిగేడ్ కమాండర్స్ ఉంటారు, వాళ్ళ లెవెల్లో అవుతుంది టాక్. సో ఈసారి looking at the sensitivity of the situation, maybe corps commanders talk plan చేస్తున్నారు. నాకు అది I'm not sure 22nd corps commander meeting వాళ్ళు చేస్తున్నారా చేయట్లేదు అనేది, బట్ టాక్ అయితే ఉందండి. That much I can tell you.
Okay, so Galwan Ghati విషయానికి వస్తే ఈ విధంగా మనం అర్థం చేసుకోవచ్చు. అయితే అరుణాచల్ ప్రదేశ్ విషయానికి వస్తే మాత్రం ఇక్కడ ఈ డిస్ప్యూట్ని ఎలా అర్థం చేసుకోవాలి? మరి మన చిన్నప్పటి నుంచి కూడా ఇప్పుడు ఇందాక నేను అన్నట్లు అరుణాచల్ ప్రదేశ్ అంటే మనదే అని మనం అనుకుంటాం, చైనా మాత్రం తనదే అని మాట్లాడడం, విస్తారవాదం, ఇది మనం చూస్తూనే ఉన్నాం.
Correct.
సో ఇప్పుడు ఎక్కిన శిఖరం ఏదైతే ఉందో ఈ మౌంటైనీర్స్, సో అది ఎట్లాంటి ప్రదేశంగా మనం అర్థం చేసుకోవాలి?
యాజ్ ఆఫ్ now మీరు చూసారంటే ఆ మౌంటైనియర్స్ మన వాళ్ళు ఎక్కింది, that is firmly in West Kameng region అండి. తవాంగ్ ఉంది, తవాంగ్ అనే ఏరియా ఉంది, దానిలో చేశారండి.
తవాంగ్, యా
Now Tawang region is firmly under India's control. Okay, అది I think ఇంచుమించు 21,000 feet, 22,000 feet అది.
Yeah, 20,942 అంటున్నారు, 20,900.
I think it is అదే 21,000 feet అనుకోండి. ఫస్ట్ టైం ఆ పీక్ ని కాంకర్ చేయడం జరిగింది. అది ఫర్మ్లీ తవాంగ్ ఏరియా, అంటే వెస్ట్ కమెంగ్ డిస్ట్రిక్ట్ అని ఉంది అరుణాచల్ ప్రదేశ్ లో. ఆ వెస్ట్ కమెంగ్ డిస్ట్రిక్ట్ లో పార్ట్ అది. అది ఫర్మ్లీ is అంటే without any doubt is under India's control only. ఇండియాలో ఇండియా ఏదైతే గవర్న్ చేస్తుందో, ఇండియన్ ట్రూప్స్ ఎక్కడైతే ఉన్నారో, ఇండియన్ సిటిజన్స్, అక్కడ ఎలక్షన్స్ కూడా జరుగుతాయండి. మీరు ఇక వేరే విషయాలు వదిలేస్తే, though that population has voting rights and they vote in elections also.
మరి ఎట్లా చైనా క్లెయిమ్ చేస్తుందండి ఇప్పుడున్న మాటకి? అది
China claim చేసుకోవడానికి ఏముందండి? చైనా ఏదైనా క్లెయిమ్ చేసుకోవచ్చు, but it is firmly under India.
యా, ఇది illegal, ఇల్లీగల్ అంటారు.
అది చేసుకోవచ్చు. సో అది క్లెయిమ్ చేసుకోవచ్చు. It's firmly under India's control అండి. There is no doubt about it, it's firmly under India's control. So వాళ్ళు ఏంటంటే చెప్తున్నారు కదా, అరుణాచల్ ప్రదేశ్ ని వాళ్ళది ఓన్లీ క్లెయిమ్ ఏంటంటే అరుణాచల్ ప్రదేశ్ అక్కడి నుంచి వచ్చారు. అటు వచ్చినప్పుడు మీరు జోగ్రఫికల్లీ మ్యాప్ చూసారంటే, చైనా వచ్చినప్పుడు, ఇండియాలోకి వచ్చినప్పుడు, తేజ్పూర్ దాకా వచ్చినప్పుడు 1962 వార్లో ఆ తవాంగ్ డిస్ట్రిక్ట్ నుంచి వచ్చారు. తవాంగ్, బుమ్లా, జంగ్ మెమోరియల్, దాని తర్వాత బామ్డిలా, బామ్డిలా నుంచి టెంగా, టెంగా నుంచి ఒక బార్డర్ టౌన్ ఉంది, బార్డర్ టౌన్ నుంచి టెంగా వైపు వస్తారు. అటు నుంచి మీరు బామ్డిలా అవుతూ బామ్డిలా, సెంగే, జంగ్ అండ్ బామ్డిలా, సెంగే, జంగ్ అండ్ బుమ్లా, బుమ్లా పాస్ దాటిన తర్వాత చైనా కంట్రోల్ ఏరియాలోకి వెళ్తారు మీరు. సో అక్కడి నుంచే వచ్చి తేజ్పూర్ దాకా వచ్చి మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోయారు. వాళ్ళు ఎందుకు వెళ్ళిపోయారు? మనం ఇది ఏరియాస్ గవర్న్ చేయలేము, మనకి అడ్మినిస్ట్రేటివ్లీ చాలా ఛాలెంజెస్ అవుతాయని వెళ్ళిపోయారు వెనక్కి. సో అప్పటి నుంచి మనం ఆక్యుపై చేసుకుని మనం గవర్న్ చేస్తున్నాం. So if you look at it that way, it is firmly Indian territory, and independence agreement లో కూడా Arunachal completely is under India's control అండి. So China's claims are baseless basically.
Okay.
But so అప్పటి నుంచి ఏం చేస్తున్నారంటే అక్కడ మనం, అందుకే మీకు ఇదివరకు ఒకటి రెండు ప్రోగ్రామ్స్ లో కూడా నేను హైలైట్ చేసి ఉండుంటాను, I don't know. అదే భయంతో చైనా మన మీద మళ్ళీ అటాక్ చేయకూడదని మల్టిపుల్ కాంగ్రెస్ గవర్నమెంట్స్ కానీ మల్టిపుల్ గవర్నమెంట్స్ ఏవైతే వచ్చాయో 62 వార్ తర్వాత don't look east అనే పాలసీ ఫాలో అయ్యేవారండి.
ఓకే.
అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్స్ కానీ, రోడ్స్ డెవలప్మెంట్ కానీ, లేకపోతే పీపుల్ డెవలప్మెంట్ ప్లాన్స్ కానీ ఏమి చేసేవాళ్ళు కాదు. ఫండ్స్ మాత్రం అలొకేట్ చేసేవారు. ఆ ఫండ్స్ ఎక్కడికి వెళ్ళిపోయాయో ఎవరికి తెలియదు. బట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మాత్రం డెవలప్ కాలేదు.
ఓకే.
ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ దగ్గర నుంచి మెడికల్ ఇన్స్టిట్యూషన్స్ దగ్గర నుంచి ఏవి కావాలన్నా కూడా ఆ ఏరియాలో ఉన్న వాళ్ళు పాపం పడి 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 అస్సాం దాకా రావడం, అస్సాంలో ట్రీట్మెంట్స్ అవి అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ అవి పొందడం, దాని తర్వాత వెనక్కి వెళ్ళడం అనేది జరిగేది. సో ఆ don't look east అనే పాలసీలో ఉండేది కాబట్టి చైనా కూడా చాలా సంతోషంగా ఉండేది. ఓకే, వీళ్ళు కూడా ఆల్మోస్ట్ అన్అఫీషియల్లీ ఎక్నాలెడ్జ్ చేస్తున్నారు, మన భయంతో ఎక్నాలెడ్జ్ చేస్తున్నారని. ఆ భయం ఏదైతే ఏ రోజైతే లేదని చూపించి మనము ఏ రోజైతే మనము లేదు మేము దాన్ని గవర్న్ చేస్తాం, అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా స్ప్రెడ్ చేస్తాము, మేము సెకండ్ యాక్సెస్ బిల్డ్ చేస్తామని చేసాము. అప్పటి నుంచి చైనా కూడా కొంచెం అగ్రెసివ్ అయ్యి ప్రతి చిన్న యాక్షన్ ని పాయింట్అవుట్ చేస్తుంది. మోడీ గారు వెళ్ళకూడదు, ఆర్మీ పెట్రోల్ చేయకూడదు అటువంటివన్నీ హైలైట్ చేస్తుంది.
అవును.
This is a part of that action only. ఇప్పుడు నన్ను అడిగితే it's simple event అండి. మన మౌంటైనియర్స్ వెళ్ళారు, india సైడ్ ఉన్న పీక్ అది, india సైడ్ ఉన్న పీక్ స్కేల్ చేశారు, as a respect to Dalai Lama ఆయన పేరు పెట్టారు. సో అది మీరు రెండు విధాలుగా సరే చైనా మీద కాలు దూవడానికి కూడా చేశారనుకోవచ్చు, లేకపోతే నార్మల్ దీనిగా చేశారు, నార్మల్ ప్రాసెస్ గా చేశారని అనుకోవచ్చు. కానీ it is
దీనికి తోడు సార్ పరం గారు, అంటే బార్డర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా అక్కడ ఎట్లా ఉంది సిచ్యువేషన్స్? అంటే అక్కడ బాగా డెవలప్ చేస్తున్నదా భారత్, లేకపోతే సో కొంత ఐడియల్గానే ఉందంటారా సిచ్యువేషన్ ఈ ముఖ్యంగా ఇక్కడ?
మనది అంటే ఒక విషయం ఏంటంటే అది చెప్పే ముందర ఒకటి విషయం మనం రికగ్నైజ్ చేయాల్సింది ఏంటంటే మనది we are fighting with almost 50-60 years of inaction అండి.
ఓకే.
50-60 ఇయర్స్ మనం ఇనాక్షన్ చేసి దాని తర్వాత ఇప్పుడు యాక్షన్ చేస్తున్నాం. సో మనం ఏం చేసినా కూడా ఆ 50-60 ఇయర్స్ లాస్ట్ టైం ని క్యాచ్అప్ చేయడానికి ట్రై చేస్తున్నాం. But one thing I can confirm is infrastructure చాలా డెవలప్ అవుతుంది.
okay.
లైక్ మీకు ఇందాక చెప్పిన యాక్సెస్, మీకు తేజ్పూర్ నుంచి మీరు ఆ బుమ్లా పాస్ దగ్గరికి లేకపోతే ఈ పాస్ దగ్గరికి కూడా వెళ్ళాలంటే ఒకటే ఒక యాక్సెస్ ఉండేదండి. తేజ్పూర్ నుంచి టెంగా, టెంగా నుంచి బాంబడిలా, బాంబడిలా నుంచి సెంగే అనే ప్లేస్ ఉంది, సెంగే నుంచి జంగ్ మెమోరియల్, జంగ్ మెమోరియల్ నుంచి బుమ్లా. మీరు తవాంగ్లోకి క్రాస్ అవుతారు, బుమ్లాకి వెళ్ళాలి. అక్కడికి చేరుకోవడానికి తేజ్పూర్ నుంచి, తేజ్పూర్ అంటే అస్సాంలో ఉన్నది, తేజ్పూర్లో అస్సాం నుంచి అక్కడి నుంచి మీరు మొదలయ్యి ఒక రోడ్ కాన్వాయ్లో వెళ్తే మీరు తవాంగ్ చేరుకోవడానికి ఒక్కొక్కసారి 3 రోజులు, ఒక్కొక్కసారి 2 రోజులు పట్టేదండి. డిస్టెన్స్ మొత్తం ఎంత, 280 కిలోమీటర్లు. ఆ దానికి 2 నుంచి 3 రోజులు పట్టేది మా డిఫెన్స్ ఫోర్సెస్కి. అక్కడి నుంచి 7-8 గంటల్లో ఆ డిస్టెన్స్, మౌంటైనియస్ టెరైన్ కవర్ చేసే డిస్టెన్స్ ని 7-8 గంటల్లో ట్రావెల్ చేసే అంత లెవెల్కి మనము ఇన్ఫ్రాస్ట్రక్చర్ తీసుకొచ్చాము. ఇప్పుడు రెండు యాక్సెస్లు అయిపోయాయి, మూడో యాక్సెస్ కూడా బిల్డ్ చేస్తున్నాం. సో మీరు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అవుతుందంటే ఫర్మ్లీ ఎస్, సర్టన్లీ ఎస్. కానీ చైనా లెవెల్లో బిల్డ్ చేసామంటే అక్కడికి రీచ్ అవడానికి ఇంకో 5-10 ఏళ్ళు కనీసం పడుతుందండి మనకి. ఆ స్పీడ్ ఆఫ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఉండాలి.
యా.
ఎందుకంటే చైనాకి ముందర నుంచి అక్కడికి fair weather, all weather roads ఉండేవి. వాళ్ళు వాళ్ళ వెహికల్స్ వచ్చే, వాళ్ళ పోస్ట్ దాకా వెహికల్స్ వచ్చే, మన పోస్టులు ఏంటంటే మన ఫుడ్ మెయింటైన్ పోస్ట్ ఉంటాయి మనకి. సో అక్కడి దాకా రావాలి అంటే ఇంకా కొంచెం టైం పడుతుంది. But we are on the path అండి, we are on the path and we have actually speed track the development process అండి.
సో ఫైనల్గా పరం గారు, ఇప్పుడు ఇదివరకు ఎస్ జయశంకర్ గారు అన్న పరంగా అంటే పేరు పెట్టుకున్నంత మాత్రాన ప్రాంతం వాళ్ళదైపోతుందా అన్నారు ఒకానొక సందర్భంలో ఇట్లాగే చైనా విషయంలో.
Correct correct correct.
అయితే ఈరోజు మనం పేరు పెట్టుకున్నాం కదా, సో దీన్ని చైనా అలా తీసుకుంటుందా, లేకపోతే ఒక డబుల్ స్టాండర్డ్ వేలో మాట్లాడే ప్రయత్నమే చేస్తుందా? ఇంకా ఏమైనా కవ్వింపు చర్యకు పాల్పడే అవకాశం ఉంటుందా? ఎట్లా అర్థం చేసుకుంటుంది చైనా విషయంలో?
అవి జరుగుతూనే ఉంటాయండి. చైనా హిస్టరీ చూసారంటే, చైనా కంపేర్ చేయాలంటే నాకు వేరే కంపారిజన్ రావట్లేదు, కానీ మనం నాగుపాము పాలు పోసి పెంచినట్టే, మనం పాలు పోసిన పాలు తాగుతుంది, దాని తర్వాత మననే కాటేస్తుంది నాగుపాము. అలాగే చైనా కూడా మన ఫ్రెండ్ మన ఫ్రెండ్ అన్నంత వరకు నవ్వుతుంది, మనం బిజినెస్ చేసినంత బిజినెస్ చేస్తుంది. చైనాని నమ్మే ప్రసక్తి ఉండకూడదండి. China as of now is not in a state where it can be trusted blindly.
trust.
So ఏంటంటే మనం మన జాగ్రత్తలో మనం ఉండాలి. అండ్ చైనా ఇట్లాంటి కవ్వింపు చర్యలు ఇంకా చేస్తుంది, చేస్తూనే ఉంటుంది to prove its regional supremacy. If అంటే రైట్ టర్మ్ యూజ్ చేయాలంటే వాళ్ళ రీజనల్ సుప్రీమసీ ప్రూవ్ చేసుకోవడానికి ఇలాంటివి చేస్తూనే ఉంటుంది. పేర్లు రీనేమ్ చేయడము, మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేస్తే వాళ్ళు ప్రొటెస్ట్ చేయడం, అవన్నీ చైనా చేస్తూనే ఉంటుంది, కంటిన్యూ అవుతుంది అని అనుకుంటే. ఎందుకంటే our relations still not evolve to that stage where we have that understanding అండి.
ఎగ్జాక్ట్లీ.
మేము ఇగ్నోర్ చేస్తాము అన్న, మీరు ఒకటి రెండు చేస్తే మేము ఇగ్నోర్ చేస్తాము అన్న లెవెల్కి ఇంకా మన రిలేషన్స్ రాలేదు. అది రష్యాతోనే రాలేదు వాళ్ళకి, మనతో ఏమొస్తుంది?
మనదే.
రష్యాతో నార్త్ కొరియాతోనే రాలేదు, సో మనతో ఏమొస్తుంది? దానికి ఇంకా టైం పడుతుంది, మనం అనుకునే టైం పడుతుంది. But until then we have to be very careful. మన పక్కలో ఉన్న నాగుపాము లాంటిది చైనా, సో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి.
Yeah, thank you very much Param గారు. Thank you very much for the clarification. So అదండి విషయం.
ఓకే.
మొత్తానికి 2020కి పూర్వం ఎటువంటి స్థితి ఉందో అటువంటి స్థితికి తీసుకురావాలి గాల్వాన్ ఘాటీ విషయంలో అని అనే విషయంలో అటు భారత్ అండ్ చైనా కొంత అడుగులు గొప్పగానే వేశాయని చెప్పాలి. అది 75% ఆఫ్ డిసెంగేజ్మెంట్స్ అయ్యాయని ఎస్ జయశంకర్ గారు చెప్పడం తెలిసిన విషయమే. ఇదొక ఎత్తైతే మొన్నటికి మొన్న అరుణాచల్ ప్రదేశ్లోని ఒక శిఖరాన్ని అధిరోహించిన భారతీయులు దానికి సంబంధించి ఆ శిఖరానికి దలైలామాకి అంటే 6th Dalai Lama పేరు పెట్టడం అనేది ఇక్కడ కీలక చర్చగా మారింది. చైనా దీన్ని ఇల్లీగల్గా, నల్గా, వాయిడ్గా గుర్తిస్తున్నాము, ఇది చాలా తప్పుడు విషయం అంటూ చైనా మన మీదకి ఉద్రేకంగా మాట్లాడే ప్రయత్నం చేస్తుంది. బట్ భారత్ మాత్రం చాలా కాన్ఫిడెంట్గా పేరు పెట్టేసింది, ఆ పేరుకు అర్థం కూడా చెప్పేసింది ఆ శిఖరానికి. సో అదండి విషయం. చూద్దాం రాబోయే రోజుల్లో మరి దీన్ని చైనా ఎలా తీసుకుంటుంది, ఇంకేమైనా కవ్వింపు చర్యలకు ఏమైనా పాల్పడుతుందా, లేకపోతే అర్థం చేసుకుని చక్కగా భారత్తో సఖ్యతగా ఉండాలనే బుద్ధి తెచ్చుకుంటుందా, ఏం చేస్తుందో చూద్దాం. వీలైతే ఈ వీడియోని మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. Thank you very much.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.